జై బాలయ్య.
బ్లాక్ బస్టర్ జై బాలయ్య.
బియ్యం అదిరిపోయింది.
Coca Cola Pepsi
Balayya Babu sexy.
super hit. Music ఉంది భయ్యా, మ్యూజిక్ ఉంది.
జై బాలయ్య. అదుర్సు
దానమ్మ ఇంక చెప్పలేము అది మ్యూజిక్.
బీజిఎం మామూలుగా లేదు.
ఆ వాడు తమ్ముని ఏం మ్యూజిక్ కొట్టాడో కానీ వాడు ఎట్ట కొట్టాడో కానీ మ్యాన్షన్ హౌస్ వేసి కొట్టాడు.
నందమూరి తమన్
టంగ చిక్క టంగ చిక్క.
ఏయ్ అంతే.
భారతదేశంలో ఉన్న భారతీయ తత్వాన్ని అద్భుతంగా మనందరం కాపాడుకోవాలి అని ప్రతి పౌరుడికి చెప్పినట్టుగా అది చాలా గొప్పగా ఉంది. మనందరం ఆచరించి తీరాలి, పాటించి తీరాలి, మన పిల్లలకి పెద్దవాళ్ళందరికీ చూపించాలి. అద్భుతమైన సినిమా. భారత్ మాతాకి జై.
సీన్ ఒకటి చాలా బాగా చేశారు. ఆ పిల్లకి చేయడం ప్లస్ కొన్ని కొన్ని చోట్ల మ్యూజిక్ అండి సినిమాలో బ్రహ్మాండంగా ఉంది.
ఆ thaman music ఎలా ఉంది మేడం?
మైండ్ బ్లోయింగ్ మ్యూజిక్.
ఆ,
మ్యూజిక్ చాలా బాగా తీశారు. వింటుంటే మనకి ఇలా ఒళ్ళు గుగ్గులు పొడిచి ఇలాగా రోమాలు లెక్కపొడుచుకున్నా అంటారు, అలా ఉందన్నమాట మ్యూజిక్.
అంటే బాక్సులు బద్దలయ్యాయి అన్నారు చాలా మంది.
అంటే అలా అని కాదు, బాక్సులు బద్దలవడం అంటే మరీ ఆర్ట్ మ్యూజిక్ లేదు, ఆర్ట్గా చెవులు బద్దలు కొట్టే మ్యూజిక్ లేదు.
ఆ మ్యూజిక్ వచ్చేసరికి శివుడు కనిపి శివుడు వినిపిస్తున్నాడు.
ఆ మ్యూజిక్ వల్ల మనకు ఒక రకమైన తెలియని ఊపు వచ్చి భక్తిభావం వచ్చేలా ఉంది మ్యూజిక్.
అంటే మదర్ సెంటిమెంట్ ఎలా ఉంది మేడం?
మదర్ సెంటిమెంట్ కొద్దిగా పెట్టారు, బాగానే ఉంది సెంటిమెంట్ బాగానే ఉంది.
బాగానే ఉందా? చాలా ఓవరాల్గా సినిమా ఓవరాల్ సినిమా రేటింగ్
అంటే నేను అంత రేటింగ్ చెప్పలేను, కానీ సినిమా చాలా బాగుంది, అందరూ తప్పకుండా చూడొచ్చు.
okay madam.